পুনারে. মনিকা হুটারে. পাঢরসেজিদয়ে অধযেষয়াডে সএডাও বনাডিয়েসারে. আত্যাডে সিযয় সাক্তুয় নাডে পথশয়ে ঄িনা

భారతదేశంలో అత్యక జనాభా ఉన్న ఈ బీసీలు ఆర్థికంగా సామాజికంగా ఉన్నారు ఆ కారణంగా ఈరోజు అప్పులతో ఆకలి చావులతో ఈరోజు దుబాయ్కి ముంబైకి వలసలు పోతున్న వారు బీసీలు ఉండడం చాలా బాధాకరం తెలియజేస్తా ఉన్నాను ఈరోజు దేశంలో డెబ్బై ఐదు కోట్ల జనాభా బీసీలు సింహ భాగం బీసీలు ఈ రోజు దేశానికి వెన్నుముగా బీసీలు ఈ రోజు దేశానికి రథచక్రాలు బీసీలు ఇన్ని ఇన్ని అర్వదలున్న బీసీలు ఈ రోజు అణచివేతకు గురి కావడం అన్ని విధాలుగా ఆర్థిక సామాజిక రాజకీయ అణచివేతకు గురి కావడం చాలా బాధకరం అంతేకాకుండా దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న ప్రధాన డిమాండ్లు ఈ రోజు పక్కన పెట్టడం అనేది కూడా చాలా బాధకరం అని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు సమాజంలో అనిచివేత కావచ్చు పేదరికం కావచ్చు సమానత్వం కోసం కావచ్చు సాంఘిక వివక్షకు వ్యతిరేకంగా కావచ్చు అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేసి త్యాగం చేసిన వీరులు ఎంతో మంది ఉన్నారు దానిలో జ్యోతిరావు పూలే కావచ్చు అంబేద్కర్ కావచ్చు వారిని ప్రేరణగా తీసుకొని వారిని ఆదర్శంగా తీసుకొని వారిని స్ఫూర్తిగా తీసుకొని మన హక్కుల సాధన కోసం రాజ్యాధికారం కోసం ఆత్మ గౌరవం కోసం మన ందరం కలిసి కట్టుగా మన హక్కుల కోసం పోరాడాల్సిన సందర్భం వచ్చిందని కులాలకు అతీతంగా బీసీలలో ఉన్న అన్ని కులాలను కలుపుకొని రాజ్యాధికారి దిశగా ముందుకు పోవాలని ఈరోజు తెలియజేస్తున్నాను అంతేకాకుండా భారత రాజ్యాంగం తెలిపిన ప్రకారం ఎక్కడ సమాన అవకాశాలు ఉన్నాయి ఎక్కడ సమాన వాటా ఉంది ఎక్కడ సమాన భాగస్వామ్యం ఉంది ఈ రోజు బీసీలకు వస్తుందా అని ఒక్కసారి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను ఎక్కడైనా అణచివేతకు గురితవుతున్నారు ఎప్పుడో తొంభై నాలుగు సంవత్సరాల కిందటి డేటా ప్రకారమే ప్రణాళికలు రచించి మనకు అభివృద్ధి పథకాలు ఏర్పాటు చేయడం కొంత బాధాకరం ఈరోజు ముఖ్యంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని రెండు డిమాండ్లు వాళ్ళు ముందుకు తీసుకురావతున్నారు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసరికి ఈ రోజు కామారెడ్డి డిక్లరేషన్ మనందరికీ తెలిసి రెండు వేల ఇరవై మూడులో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట వాళ్ళు హామీ ఇచ్చారు కులగణన మరియు స్థానిక సంస్థల ఎన్నికల గురించి హామీ ఇవ్వడం జరిగింది అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము కులగణన చేస్తామని ఏక ప్రతిపదం తీసుకున్న విషయం కూడా మనందరికి తెలిసింది తర్వాత విషయంలో మేము అనేక పోరాటాలు చేసినాము కృష్ణమోహన్ గారు మరియు అందరం కలిసి రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టిన తర్వాత వెంటనే కులగణన జీవో నంబర్ ట్వంటీ సిక్స్ కూడా విడుదల చేయడం శుభ సూచిక మంచిదే ఆ తర్వాత కూడా ఆరో తారీఖు నుంచి కులగణన కూడా చేశారు అంతేకాకుండా ప్రత్యేక డెడికేషన్ కమిషన్ ద్వారా కూడా చేయడం వల్ల దానికి చట్టబద్ధత వస్తుంది చాలా సంతోషం అయితే ముఖ్యంగా డిమాండ్ ఏంటంటే ఈ కులగణ లెక్కలు తీరిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఇరవై నాలుగు నుంచి నలభై రెండుకు వచ్చిన తర్వాత ఈ స్థానిక సంస్థలు చేస్తే మా బీసీ బిడ్డలకు కొంత ఉపయోగపడే విధంగా ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి అయితే ఈ రోజు దశాబ్దాలుగా బీసీలందరూ ప్రధాన ఎజెండా కులగణ దేశంలో కులగణన జరగాలని మరియు ప్రత్యేక మంత్రిత్వ శాఖ వేయాలనేది మరియు ఏ కులానికి లేని క్రిమిలేయర్ ఒకటి తొలగించాలని ఈ మూడు డిమాండ్లు కులగణన ఎందుకు అంటే ఆయా కులాల మధ్యన అంతరాయాలను తొలగించి మరియు ఆ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి కులాల స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలాంటి లు వస్తే వాళ్ళు బాగుపడతారు ఈరోజు సంచార కులాలు ఎంత దారుణమైన దారిద్రైకి ఒక దిగువగా ఉన్నారు ఎంతో ఎన్నో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి సో ఈ అనేది దేశానికి ఎక్సరే లాంటిది కులగణ అనేది సామాజిక న్యాయం సాధించాలంటే కులగణతోనే సాధ్యం అంతేకాకుండా సామాజిక సమానత్వం రావాలన్నా కూడా ఈ రోజు కులగణన అవసరం మరియు బీసీలు బలోపేతం కావాలన్నా కూడా కులగణన అవసరం అందుకే నేను ముఖ్యంగా ప్రధాని మోడీకి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అయ్యా మీరు కులగణన చెయ్యండి మా బతుకులు మారుతాయి అని తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ పత్రిత్వ ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టడం వల్ల కూడా కొంత మన బీసీలకు ప్రత్యేక పథకాలు ఏర్పాటు చేయడం కానీ కావచ్చు కొన్ని లోన్లు ఇవ్వడానికి కావచ్చు అలాంటి అనేక మంది బీసీలకు బాగుపడడానికి మంచి అవకాశం ఉంటుంది కాబట్టి ఓ ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని నేను కోరుతా ఉన్నాను నిజంగా ఇది ఒక అద్భుతమైన వేదిక ఈ వేదిక ద్వారా నేను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా బీసీ కూడా సంఘాల ఐక్య వేదిక మరొకసారి నా ధన్యవాదాలు తెలుసు తెరవ తీసుకుంటా ఉన్నాను థ్యాంక్